విశాఖ నగరానికి ఏమవుతోంది? ఒకవైపు వరుస తుఫాన్లతో ముప్పు, మరోవైపు కొత్తగా ఇప్పుడు భూకంప తిప్పలు. నగర జనాన్నే కాదు, జియాలజిస్టులను సైతం కలవరం మొదలైంది. సేఫెస్ట్ సిటీ అనుకున్న వైజాగ్ నగరానికి ఎర్త్క్వేక్ ఫియర్ ఉందా? శాస్త్రవేత్తలు ఏమంటున్నారు?
అందమైన సాగర తీర నగరం కాబోయే వరల్డ్ క్లాస్ సిటీ ప్రకృతి వైపరీత్యాలకు కూడా కేరాఫ్ కాబోతోందా? సైక్లోన్ వచ్చిన ప్రతిసారి గుర్తుకొచ్చే హుదూద్ పీడకల ఇప్పుడు కొత్తగా భూకంప భయం. అసలు విశాఖ నగరానికి ఏమవుతోంది? తెల్లవారుజామునే Visakhapatnam ఉలిక్కిపడి లేచింది. కాలికింది నేల బద్దలవుతున్నట్లు చిన్నపాటి భయంతో అలర్ట్ అయింది. అల్లూరి జిల్లా జీమాడుగులలో భూమికి 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఏర్పడి చిన్న శబ్దంతో భూమి కంపించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ ప్రకటించింది. భూకంప తీవ్రత 3.7గా నమోదైంది. విశాఖ, అల్లూరి జిల్లాల్లో భూప్రకంపనలు సంభవించడంతో ప్రజలు ఆందోళన చెందారు. ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని చోట్ల మట్టి గోడలు కూలిపోయాయి. భూకంప తీవ్రత తక్కువే అయినా భూకంపం వచ్చిన తీరుపై సైంటిస్టుల్లో మథనం జరుగుతోంది. నిజానికి విశాఖ ప్రాంతం సెస్మిక్ జోన్ 2లో ఉంది. అంటే భూకంపం వచ్చే రిస్క్ తక్కువ. హైదరాబాద్, బెంగళూరు కూడా ఇదే జోన్లో ఉన్నాయి.
యాక్చువల్గా ఈ ఈస్టర్న్ ఘాట్స్ అనేవి టెక్టానికల్గా స్టేబుల్ ఏరియాస్. అంటే జోన్ 2 పరిధిలో రావడం అంటే ఇంతకు ముందు కూడా ఇలాంటి ఎర్త్క్వేక్స్ రావడం అనేది జరిగింది. ఇవన్నీ నార్మల్గా స్ట్రక్చరల్ డిస్టర్బెన్సెస్. ఇక్కడ ఈ జీ మాడుగులో అనుకొని సీలేరు షియర్ జోన్ దగ్గరగా అనుకొని ఉండడం, 20-22 కిలోమీటర్ల దూరంలో ఉండడం, ఆ షీరింగ్ అనేది నార్మల్గా డిస్టర్బెన్సెస్ జరుగుతుంటాయన్నమాట.
విశాఖలో ఈ భూకంపానికి కారణమేంటి? శబ్దంతో కూడిన ప్రకంపనలు ఎందుకొచ్చినట్లు? ఎక్కడో జీమాడుగులలో భూకంప కేంద్రం ఉంటే 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాఖలో ప్రకంపనలు రావడమేంటి?
సౌండ్స్ అనేవి Visakhapatnam వరకు వచ్చాయా అనేది ఒక విధంగా మనం ఆలోచించవలసిందే. ఎందుకంటే అది మార్నింగ్ కాబట్టి అక్కడ వాళ్ళు అక్కడ ఎక్స్పీరియన్స్ చేయలేదని, అది ఇక్కడ మార్నింగ్ ఏవో పూజలు, కార్తీక మాసం కాబట్టి ఎర్లీ ఇన్ the morning కొందరు పూజలు చేసిన వాళ్ళు ఇది ఎక్స్పీరియన్స్ చేయడం అనేది జరిగిందనేది. ఏదేదైనా సరే దీని మీద కొంత పరిశోధనలు చేసి ఎందుకు ఈ సౌండ్ వచ్చింది, దేనివలన వచ్చింది అనేది మాత్రం పరిశోధనలు జరగాల్సింది.
ఉత్తర కోస్తా జిల్లాలకు భూకంపం ముప్పు లేకపోయినా ఇవాల్టి భూకంపం నేపథ్యం సందేహాల్ని పుట్టిస్తోంది. అందమైన తీర నగరాన్ని తరచూ ప్రకృతి వైపరీత్యాలు టచ్ చేయడంపై వైజాగ్ లోకల్లో ఏదో తెలియని భయం. ఇప్పుడు వాటికి భూకంపం భయం కూడా తోడైందా?